మెదక్ నియోజకవర్గానికి 200 కోట్లు తీసుకువచ్చామని చెప్తున్న కాంగ్రెస్ నాయకులు నిరూపించుకోవాలని సవాల్ విసిరారు బీజేపీ నాయకులు. మెదక్ నియోజకవర్గానికి 200 కోట్ల రూపాయల నిధులు తెచ్చినట్టు చెప్పుకున్న కాంగ్రెస్ నాయకులు నిరూపించాలని, లేదంటే ప్రజలకు క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పంచా విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. రామాయంపేటలో బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మెదక్ సిఎస్ఐ చర్చికు 29 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయని, గతంలో ప్రభుత్వం నుండి 100 సంవత్సరాల లీజుకు తీసుకున్న చర్చి భూములను తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఏడుపాయల దేవస్థానం అభివృద్ధికి 200 కోట్లు కేటాయిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి నిధులు ఎందుకు కేటాయించలేదని ప్రశ్నించారు. ఏడుపాయల దేవస్థానం నుండి ప్రభుత్వానికి కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నా అభివృద్ధికి మాత్రం నోచుకోవడం లేదని ఆయన పేర్కొన్నారు. సిఎస్ఐ చర్చి నుండి ఎలాంటి ఆదాయం లేకపోయినప్పటికీ ప్రభుత్వం నిధులు కేటాయించడం ఏంటని ప్రశ్నించారు. సిఎస్ఐ చర్చిలో అభివృద్ధి వివరాలు, ఆస్తుల వివరాలను బయట పెట్టాలని డిమాండ్ చేశారు. 200 కోట్ల రూపాయలు తెచ్చినట్లు నిరూపిస్తే తాను రాజకీయాల నుండి తప్పుకుంటానని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట పట్టణ ఇన్ఛార్జ్ వెలుమల సిద్ధరాములు, మండల ప్రధాన కార్యదర్శి నవీన్ గౌడ్, సీనియర్ నాయకులు జయశంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయుల మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి రెండు కారణాలు. మొన్న మేము ఏదైతే మాట్లాడడం జరిగిందో, హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు కానీ సందర్శించినప్పుడు కానీ అధికార పార్టీ వాళ్ళు ఒక మాట అన్నారు, మేము చేసినటువంటి అభివృద్ధి మీకు కానరావట్లేదా, 200 కోట్ల రూపాయలు మేము నిధులు తీసుకొని వచ్చినాము, ఆ నిధులు 200 కోట్ల నిధులతో మేము డెవలప్మెంట్ చేస్తున్నాము అని చెప్పేసి. ఆ రోజు నేను పత్రికాముఖంగా ఒక సవాల్ విసిరిన, 200 కోట్ల రూపాయల నిధులు మీరు నిజంగా తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసినట్టున్నట్టుంటే మేము బహిరంగ క్షమాపణనే కాదు, శాశ్వతంగా రాజకీయాలను తప్పుకుంటానని చెప్పేసి నేను ఛాలెంజ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మరి ఈ అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కూడా మా సవాల్ను స్వీకరిస్తున్నట్టు కానీ లేకపోతే మాకు బహిరంగ క్షమాపణ చెప్పడానికి కానీ ముందుకు వచ్చినట్టు దాఖలాలు లేవు. కాబట్టి మరొకసారి పత్రికాముఖంగా మరొకసారి అడుగుతున్నాం, మరి మీరు సవాల్ను స్వీకరిస్తున్నారా, మాకు బహిరంగ క్షమాపణకు వస్తున్నారా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరొక అంశం ఏంటంటే, ఈరోజు ఈ నెల 7వ తారీఖు రోజు ఒక ప్రొసీడింగ్ రిలీజ్ అయిందని చెప్పేసి 29 కోట్ల 18 లక్షల పైచిలకు నిధులతో చర్చి డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఫండ్స్ రిలీజ్ అయిందని చెప్పి బాగా మన మీడియాలో అదేవిధంగా పేపర్లలో వస్తుంది. ముఖ్యంగా మేము అడిగే విషయం ఏంటంటే 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు చర్చి డెవలప్మెంట్ కోసము 29 కోట్ల 18 లక్షల పైచిలుకు నిధులు, అంటే క్లోజ్ టు 30 crores నిధులు మరి చర్చి డెవలప్మెంట్ కోసం ఇస్తున్నారు. ఆ చర్చి నిర్మాణం జరిగినప్పుడు ఆ గతం అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము కానీ అప్పుడు ఉన్నటువంటి మనకు దాన్ని 100 సంవత్సరాల లీజ్ కోసం ఇచ్చినటువంటి ల్యాండ్స్ అవి 100 సంవత్సరాల లీజ్ కోసం. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నదా? 100 సంవత్సరాలు లీజుకి ఇచ్చినటువంటి ల్యాండ్స్ను తిరిగి మళ్ళీ ప్రభుత్వము తీసుకోవడానికి వీళ్ళకి చిత్తశుద్ధి ఉన్నదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా 29 కోట్ల రూపాయలు ఒక డెవలప్మెంట్కి ఇస్తున్నారు. మరి ఆ చర్చి నుంచి ప్రభుత్వంకి వస్తున్నటువంటి ఆదాయం ఏంటి? ఏ రోజైనా ఆ నిధులు ప్రభుత్వానికి వచ్చినాయా? వస్తే అది ఏ రూపంలో ప్రభుత్వానికి చర్చి నుంచి నిధులు వస్తున్నాయి అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని ఈ స్థానిక ఎమ్మెల్యే క్వశ్చన్ చేస్తున్నాం. మన వనరులను 200 ఎకరాల స్థలాన్ని వాళ్ళకి కేటాయించినప్పుడు దాని నుంచి వచ్చే నిధులు కూడా ఏమవుతున్నాయో తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మనం తెలుసుకోవాలి. అదేవిధంగా ఆ చర్చికు ఉన్నటువంటి కమిటీ ఏంటి, ఆ కమిటీలో ఎంతమంది ఉన్నారు, ఎవరు సభ్యులు, అది ఎవరి మీద ఈ మొత్తం పర్యవేక్షణ జరుగుతుందో అనేది బహిర్గతం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక గుడి కడితే, ఏదైనా పల్లెటూర్లలో కూడా ఒక గుడి కడితే దానికి ఎన్ని నుంచి వచ్చినాయి, అది ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు దాతలు ఉన్నారు అని చెప్పి శిలాఫలకాల మీద ఈరోజు మనం పేర్లు వేసి మరి చెప్పడం జరుగుతుంది. కానీ ఈరోజు ఏ ఊరికి వెళ్ళినా ఆ ఊర్లో 2, 3, 4 చర్చిలు ఏర్పడుతున్నాయి. ఆ చర్చిలకు నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు ప్రొవైడ్ చేస్తుర్రు, దానికి ఉన్నటువంటి ఖర్చులేంటి, దానికి సమకూర్చినటువంటి డబ్బులేంటి అని ఎక్కడా కూడా దాని లెక్కలు చూపించినటువంటి దాఖలాలు కనబడట్లేదు. కాబట్టి ప్రతి ఒక్క దానికి ఒక క్వశ్చనబుల్ ఉంటేనే మనం ప్రగతి సాధించగలుగుతాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఒక బాధ్యతాయుతంగా ఉంది. కాబట్టి ఈరోజు మీరు కేటాయించిన నిధులు ఎంతవరకు సమంజసం, అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా నిలబెడతారో అని చెప్పి ఈ సందర్భంగా ప్రజల తరఫున ప్రజా గొంతుకగా మిమ్మల్ని ప్రశ్నిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై హింద్, భారత్ మాతాకి జై. సంవత్సరంలో వచ్చే జాతర సందర్భంగా కొన్ని కోట్ల రూపాయల నిధి ప్రభుత్వానికి డిపాజిట్ చేయడం జరుగుతున్నది. మరి ఆదాయ వనరులను వదిలిపెట్టి రూపాయి రాని చర్చికి డబ్బులు కేటాయించడము ప్రజలను మనము అభివృద్ధి పరుస్తున్నట్ట లేకపోతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నట్ట ప్రజలు ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఇస్తానన్నటువంటి మేము చర్చికి డబ్బులు ఇవ్వడంలో మేము వ్యతిరేకం కాదు, దాన్ని డెవలప్ చేస్తారంటే మేము వ్యతిరేకం కాదు. కానీ మరి దానితో పాటుగా ఏడుపాయల వనదుర్గామాతకు కూడా మీరు అన్నట్టుగా ఒక 100 కోట్లు 200 కోట్లు ఇచ్చి దాన్ని డెవలప్మెంట్ చేసినట్టున్నట్టుంటే మేము నిజంగా కూడా హృదయపూర్వకంగా ఈ స్థానిక ఎమ్మెల్యేకు, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము కూడా ధన్యవాదాలు చెప్పేవాళ్ళం. కానీ హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మనకు ఆదాయ వనరులను వస్తున్నటువంటి వాటిని మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసి మనకు ఏమీ లేని దానికి ఈరోజు వనరులు ప్రొవైడ్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. రెండొక విషయం, లెక్కలు లేని దానికి, దానికి ఏది వర్తించని దానికి మరి వీళ్ళు నిధులు కేటాయిస్తున్నామంటున్నారు. అక్కడ చర్చిలో ఉన్నటువంటి వాటికి వనరులకు ఏవి లెక్కలే ఉండదు. మరి ఈ రిలీజ్ చేసినటువంటి 29 కోట్లతో మరి ఎట్లా లెక్కలు చూపిస్తారు? ఏం డెవలప్మెంట్ చేస్తున్నామని చెప్పేసి ఎట్లా లెక్కలు చూపిస్తారు? ఒక్కసారి మరి ఇవి పేపర్లకే పరిమితం అవుతాయా లేకపోతే నిజంగా డెవలప్మెంట్ అవుతుందా అనే దాని గురించి ఒకసారి మనం ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి ప్రజలు ఆలోచించాలి. రెండోది, 100 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఆ భూములను ప్రభుత్వం తీసుకోవడానికి అవకాశం ఉన్నది. మరి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్టుంటే ఆ 200 ఎకరాల జాగాలను ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని వాటిలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ పెట్టాలని చెప్పేసి డెవలప్మెంట్ యాక్టివిటీస్ పెట్టాలని. అదేవిధంగా గతంలో మనం చూసినాం, ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మించడానికి కోసము, మెదక్లో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మించడం కోసము జూనియర్ కాలేజీ స్థలాన్ని పరిశీలన చేయడం జరిగింది. ఈరోజు ఈ 200 ఎకరాల ల్యాండ్తో నిజంగా కూడా మెదక్ యొక్క డెవలప్మెంట్ కంప్లీట్ కుంటుపడిపోయిందని చెప్పి చాలామంది అన్నారు. మరి ఈరోజు మేము అడుగుతున్నాం, ఈ 200 ఎకరాలకు నుంచి కొంత స్థలాన్ని మెదక్ డెవలప్మెంట్లో భాగంగా మున్సిపాలిటీకి కానీ, ఇంటిగ్రేటెడ్ మార్కెట్కి కానీ, కళాశాల భవనాలకు కానీ, ఆట స్థలాలకు కానీ ఎందుకు కేటాయించరు అని చెప్పేసి అడుగుతున్నాం.
ఒకవేళ నిజంగా కూడా ఈ ప్రభుత్వానికి స్థానిక ఎమ్మెల్యేకి చిత్తశుద్ధి ఉన్నట్టుంటే ఆ 200 ఎకరాలలో వాళ్ళు చేస్తున్నటువంటి యాక్టివిటీ ఏంది, ఆ వచ్చిన నిధులు కూడా ఎటుపోతాయో మనం ప్రశ్నించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈరోజు మరొకటి సమస్య ఉన్నదని దాన్ని మేము అత్యంత త్వరితగతిన సాల్వ్ చేస్తున్నామని చెప్పేసి ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే సహచరులు కానీ బాగా మాట్లాడుతున్నారు. మెదక్లో ట్రాఫిక్ సమస్య అధిగమించడానికి కోసము, యాక్సిడెంట్లను నిరోధించడం కోసము ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అని చెప్పేసి మనం రావడం జరిగింది. నిజంగా కూడా మేము హార్ట్ఫుల్గా మేము కూడా ఎమ్మెల్యే గారికి, అధికార పార్టీకి మేము కంగ్రాచులేషన్ చెప్తున్నాం. మేము తప్పకుండా దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ యాక్సిడెంట్ జరుగుతున్నాయని చెప్పేసి మీరు ఒప్పుకుంటున్నారా లేదా? జరుగుతున్నప్పుడు ఒకవేళ ట్రాఫిక్ సిగ్నల్ పెట్టడం వల్ల, ట్రాఫిక్ పోలీసు ఉండడం వల్ల యాక్సిడెంట్లను ఏ విధంగా నిరోధించగలుగుతారు? ఇది నిజంగా కూడా యాక్సిడెంట్లను తగ్గించడానికి సొల్యూషనా అని చెప్పి భారతీయ జనతా పార్టీ, నేను అధికార పార్టీ ప్రశ్నిస్తున్నాం. ఎందు గురించి అంటే గతంలో కూడా ఈ ఇష్యూని మనం ప్రస్తావించాం. గత 10 సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మెదక్ వచ్చినటువంటి 2-3 సందర్భాలలో మెదక్ రింగ్ రోడ్డు కావాలి, ఇక్కడ యాక్సిడెంట్లు అదేవిధంగా ట్రాఫిక్ సమస్య ఉన్నదని చెప్పేసి ప్రస్తావించడం జరిగింది. ఈరోజు ఏదో తూతూ మంత్రంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ప్రజలకు కన్నీళ్ళు తుడుస్తున్నామని చెప్పేసి చెప్పడమే తప్ప, మరి మీ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టుంటే, మన స్థానిక ఎమ్మెల్యేకి చిత్తశుద్ధి ఉన్నట్టుంటే ఈరోజు 765Dలో ఏదైతే హైవే నిర్మాణం జరుగుతున్నదో మీరు కానీ స్థానిక ప్రభుత్వం మీద డిపిఆర్ రిలీజ్ చేసేసి మీరు రింగ్ రోడ్ ప్రపోజల్ పెట్టినట్టుంటే తప్పకుండా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి దానికి కావాల్సినటువంటి నిధులు మా ఎంపీ గారి తరఫున మేము ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిజంగా కూడా మీరు కూడా చెప్పారు, ఆ ముఖ్యమంత్రి చెప్పారు, ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి కూడా మెదక్ వచ్చినప్పుడు ప్రస్తావించడం జరిగింది మెదక్ రింగ్ రోడ్డు యొక్క ఆవశ్యకత గురించి. మరి ఈరోజు ఏమైంది? ఈరోజు హఠాహుటిన 29 కోట్లు తీసుకొచ్చేసేసి చర్చికిచ్చి చర్చి నుంచి ఏ విధంగా మనము ఈ ప్రభుత్వం కానీ ప్రజలకు కానీ ఎలాంటి న్యాయం జరుగుతుందో తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మెదకంటేనే, మెతుకుసీమ అంటేనే గుర్తొచ్చేది ఏడుపాయల వనదుర్గామాత. మరి మీరు ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతాం ఏడుపాయల వనదుర్గామాతని అని చెప్పేసి ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే రోహిత్ గారు చెప్పడం జరిగింది. మరి ఏడుపాయల వనదుర్గామాతకు నిధులు ఎక్కడా అని మేము ప్రశ్నిస్తున్నాం. మరి చర్చికి తీసుకొచ్చినప్పుడు, డబ్బులు తీసుకొచ్చినప్పుడు అత్యంత ఈరోజు ఇప్పటి వరకు కూడా ఈరోజు యాజ్ ఆఫ్ టుడే గవర్నమెంట్కు ఫండును ప్రొవైడ్ చేస్తున్నది ఏడుపాయల వనదుర్గామాత.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.